విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, నేను ప్రశాంతంగా జీవనం చేయాలంటే నేను ఏం చేస్తే బాగుంటుంది? చూడు నాయనా, నువ్వు ఏమి చెయ్యవద్దు. నిరంతరం కూడా విరామ సమయంలో ఎప్పుడు కూడా మంచి మంచి పుస్ పుస్తకాన్ని చదువుతుండు, మంచి మంచి బుక్స్ను రెఫర్ చేస్తూ ఉండు. నీకు అన్ని మంచి విషయాలు నీకు తెలుస్తూ ఉంటుంది. అంతేగాని మొబైల్ను తీసుకొని పనికిరాని విషయాలని దాంట్లో గోకుతూ ఉంటే సమయం వృధా కాకడం కాకుండా నీకు ఆరోగ్యం చెడిపోతుంది. దానితోటి ప్రతి ఒక్కరితో కూడా మాట పడవలసి వస్తుంది. దయచేసి మొబైల్ను గోకబాకు. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం అదే. కాబట్టి ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను చాలా పెద్దవాడిని, నాకు అన్ని జ్ఞానం వచ్చు, నేను ఎన్నో విషయాలు తెలుసుకున్నాను, కాబట్టి మీరందరూ నా మాట వినాలని నువ్వు ప్రయత్నం చేసి అందరినీ ఆజ్ఞాపించడానికి ప్రయత్నం చేయబాకు. ఎందుకంటే ఎవరెవరు వారి వారి గుణగణాల ప్రకారంగానే ఈ భూమి మీదికి వచ్చారు. వాళ్ళు ఏ విధంగా చేయాలో ప్రతిదీ కూడా వాళ్లకు పూర్వజన్మ సంస్కార ప్రకారంగా వాళ్ళ గుణాలు కలిగి ఉంటారు. నువ్వు పోయి నువ్వు ఆ వాళ్లకు సలహా సూచన చెప్తే నీ మాటలు వినరు. దయచేసి ఇది వినాలి. ఎందుకంటే వాళ్ళు పోయినంతసేపు వెళ్తారు, తిరుగుతారు, కింద పడతారు, మీద పడతారు. తర్వాత వాళ్లకు అనేక దెబ్బలు తగిలిన తర్వాత అదే గుణపాఠంగా మారుతుంది, అదే గురువుగా కూడా మారిపోతుంటుంది. తర్వాత తక్కు తప్పకుండా వాళ్ళు మంచి దారిలోకి వస్తారు. అంతేగాని నేను చెప్పినట్టు వాళ్ళు వినాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు అవమానం పడతావు. కాబట్టి ప్రతి మనిషి ఈ భూమి మీద వచ్చినప్పుడే అందరికీ కూడా ఎవరెవరి పాత్ర ఏమేమి చెయ్యాలి అన్న విషయాన్ని ముందుగానే నిర్ణయించబడింది. అందుగురించే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి పాత్రను యథాతథంగా చేస్తూ ఉంటారు. నువ్వు వాళ్ళని మార్పు చేయాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేస్తే నీవు అపాసుపాలు కావలసినదే. మరి ఎట్ల గురువుగారు? మరి ఏమి చెయ్యొద్దు, తప్పకుండా కాలమే సమాధానం చెప్తుంది. ఆ కాలం ప్రకారంగా వాళ్ళు మార్పు చెందుతారు, ఖచ్చితంగా మంచి దారిలో వస్తారు. కాబట్టి నువ్వు మనసును పాడు చేసుకుని అశాంతికి గురి కాకుండా నువ్వు శాంతియుతంగా నువ్వు ప్రయాణం చేస్తూ ఉండు. నీ విధి విధానాన్ని ఎప్పుడు కూడా మరచిపోవద్దు.